ఆడుతాం ఆంధ్ర అంటూ జిల్లాలో 1,40,000 మంది క్రీడాకారులు. విజయనగరం n45 news Uttarandhra zonal incharge. ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆడుదాం ఆంధ్ర పోటీలకు జిల్లా నుంచి 903 మ్యాచ్లు వచ్చాయని, అలాగే జిల్లాలో 27 మండలాల్లో వివిధ కేటగిరీలో ఈ వచ్చిన 903 మ్యాచ్లలో 1,40,000 మంది క్రీడాకారులు పాల్గొంటున్నారని డిఎస్డిఓ అచ్యుత్ కుమార్ తెలియజేశారు. బుధవారం n45 న్యూస్తో ఆయన మాట్లాడుతూ, మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయి పోటీల అనంతరం రాష్ట్ర స్థాయి పోటీలు విశాఖలో జరుగుతాయని తెలిపారు. జిల్లాలో క్రీడా మైదానాలలో అవసరమైన కనీస వసతులు కల్పించాలని ఈ సందర్భంగా కలెక్టర్ ఆదేశించారని తెలిపారు. వసతులు ఏర్పాట్ల కోసం ప్రతి సచివాలయానికి 10,000 రూపాయలు మంజూరు చేశామన్నారు. ఆయా మైదానాల్లో తాగునీరు, మరుగుదొడ్లు, టెంట్లు, మైకులు, పోటీల బ్యాక్ డ్రాప్లు వంటివి ఏర్పాటు చేయాలన్నారు. పోటీల్లో పాల్గొనే క్రీడాకారులకు స్నాక్స్ వంటివి అందించాలన్నారు. మ్యాచ్లు జరిగే సమయంలో ప్రేక్షకులకు మ్యాచ్ల గురించి తెలిసేలా మ్యాచ్పై కామెంటరీ వినిపించేలా ఏర్పాట్లు చేయాలని కోరారు.
ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర క్రీడల్లో వాళ్ళు ప్రతిభను వెలికితీసే దిశగా ఒక మంచి కార్యక్రమం రూపకల్పన చేశారు. మరి క్రీడా స్ఫూర్తితో మీరందరూ కూడా, యువత అంతా కూడా దీన్ని ఎటువంటి రాగద్వేషాలకు కానీ భావోద్వేగాలకు కానీ త్రోవ లేకుండా ఈ టోర్నమెంట్ని మంచి వాతావరణంలో విజయవంతం చేయాలని ప్రతి క్రీడకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి స్థానిక శాసనసభ్యులు కోలగట్ల వీరభద్రస్వామి గారు ఈ ఆర్గనైజేషన్ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఈ కార్యక్రమాలు ముందు నడిపిస్తున్నారు. అలాగే ఈ టోర్నమెంట్కి సహకరించిన సచివాలయం సిబ్బందికి, అలాగే పీటీ సార్లకి, మరి దీనికి సంబంధించిన అధికారులు కూడా మా యువత అందరి తరపున, 13వ డివిజన్ 16వ సచివాలయం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ టోర్నమెంట్ ఇప్పుడు ప్రారంభిస్తున్నారు కాబట్టి మీరు అందరూ కూడా చక్కగా ఆడి మన 13వ డివిజన్కి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పేరు Achyut Kumar, district sports authority DSDO, Vizianagaram. మనకి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ని 47 డేస్ డివైడ్ చేశారు. ఈ 5 లెవెల్స్లో ఉంటాయి. ఫస్ట్ మండల విలేజ్ లెవెల్, సచివాలయం level, mandal level, constituency level, district level. తర్వాత ఇక్కడ డిస్ట్రిక్ట్లో సెలెక్ట్ అయిన టీము స్టేట్ మీటు విశాఖపట్నంలో ఉంటుంది. ఈ సచివాలయం మ్యాచెస్ 14 డేస్ జరుగుతాయి. ఇది నిన్న అనగా 26వ తారీఖు డిసెంబర్ 26 నుంచి జనవరి 9 వరకు ఈ సచివాలయం గేమ్స్ కండక్ట్ చేస్తుంటాం. దీంట్లో నిన్న అనగా 26 ఇనాగ్రేషన్ అయ్యింది. ఇనాగ్రేషన్ తర్వాత ఈ మ్యాచెస్ 233 మ్యాచెస్ రిజల్ట్ అప్డేట్ చేశారు. దీంట్లో జరగాల్సినవి 800 అయితే ఇనాగ్రేషన్ దీనివల్ల కొద్దిగా మ్యాచెస్ పోస్ట్పోన్ అయినాయి. ఈరోజు అవి ప్లస్ ఈ 903 మ్యాచ్లు ఈరోజు ప్లాన్ చేసాం. అవి అయిన తర్వాత మిగిలిన మ్యాచెస్ మొత్తం మన జిల్లాలో ఎన్ని 27 మండలాలు ఉన్నాయి. ఈ 27 మండలాల్లో ఎంపీడీఓలు, వార్డ్ అడ్మిన్స్, వాలంటీర్స్ ఎంతో శ్రమ వచ్చి ఈ మ్యాచెస్ని కండక్ట్ చేస్తున్నారు. దగ్గర దగ్గర మన డిస్ట్రిక్ట్లో 1,40,000 మంది రిజిస్టర్ అయ్యారు. ఇది ఈ అన్ని 10 ఈవెంట్లు. ఈ 10 ఈవెంట్లో ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, బ్యాడ్మింటన్, క్రికెట్ ఈ 5 గేమ్లు మెన్కి ఉమెన్కి కండక్ట్ చేస్తున్నాం. ఈ 14 రోజుల తర్వాత విలేజ్ సచివాలయం, వార్డు సచివాలయం అయిన తర్వాత మండల్ లెవెల్కి వస్తారు. దాంట్లో మండల్ లెవెల్లో అయిన తర్వాత కాన్స్టిట్యున్సీకి వస్తారు. ఈ village level, mandal level basic kit ఇచ్చాం. తర్వాత కాన్స్టిట్యున్సీ నుంచి ప్రొఫెషనల్ కిట్, అంటే ఎక్కువ కాస్ట్ పెట్టి ప్రొఫెషనల్ మ్యాచెస్ ఆడే ప్లేయర్స్కి ఇచ్చే కిట్ కాన్స్టిట్యున్సీ నుంచి ఇస్తారు. కాన్స్టిట్యున్సీ నుంచి ప్రైజెస్, మెడల్స్, సర్టిఫికెట్స్, ట్రోఫీస్ ఇవన్నీ ఇవ్వబడతాయి. అక్కడ కాన్స్టిట్యున్సీలో గెలిచిన వాళ్ళు డిస్ట్రిక్ట్ లెవెల్కి వస్తారు. తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో అయిన తర్వాత అక్కడ కూడా అన్ని ఎక్విప్మెంట్, స్టాండర్డ్ ఎక్విప్మెంట్ ఇచ్చారు డిస్ట్రిక్ట్ కండక్ట్ చేయడానికి. తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో, కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఫుడ్, అకామిడేషన్, ట్రాన్స్పోర్ట్ అన్నీ చూసుకుంటారు గవర్నమెంటే. తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి స్టేట్ లెవెల్కి వెళ్ళిన తర్వాత అక్కడ విశాఖపట్నంలో ఫిబ్రవరి 6 నుంచి ఫిబ్రవరి 10 వరకు స్టేట్ లెవెల్ కాంపిటీషన్ కండక్ట్ చేయబడుతుంది.